Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే చాలామంది నాకు కామెంట్ చేశారు, నాకు ట్రక్ కావాలన్నా ఏదన్నా పాత ట్రక్ ఉంటే చెప్పమని చెప్పారు. చాలామంది నన్ను అక్కడ ఎక్కడైనా కలిసిన చాట ట్రక్కులు ఏమైనా ఉంటే చెప్పండి అన్న, సెకండ్ హ్యాండ్ ట్రక్కులు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పారు. అయితే ఏంటంటే ఈ ట్రక్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ ట్రక్కే కానీ కాకపోతే కొంచెం రిపేర్ ఉంది, దీన్ని రిపేర్ చేయించుకోవాలి. మరి ట్రక్ మేస్త్రి గారు ఎంత చెప్తారు అనేది మనకు ఐడియా అయితే లేదు. మీకు మన టైటిల్ మీద నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి మీరు మేస్త్రి గారికి ఫోన్ చేసి ట్రక్ ఎంత చెబుతున్నారో చూసుకోండి. ట్రక్ అయితే నేను ఎలా ఉందో చూపిస్తాను చూడండి. 5 ఛానళ్ళు, దీనికి 5 ఛానళ్ళు వస్తాయి. టాటా ఏసీ ట్రక్ కాబట్టి దీనికి 5 ఛానళ్ళు వస్తాయి. ఈ 5 ఛానళ్ళు అయితే బాగానే ఉన్నాయి. లోపల వచ్చి ప్లాట్ఫారం వచ్చి ఇదిగో ఇలా ఉంది ప్లాట్ఫారం, చూశారు కదా. ఈ ప్లాట్ఫారం అయితే పోయింది, అక్కడ నుంచి అదొక మొక్క పడుద్ది, ఇదొక మొక్క పడుద్ది. వీటికి ఏం చేయాలంటే ఎమ్రీ పేపర్తో కొట్టేసేసి మొత్తం ఇదంతా శుభ్రంగా నీట్గా కొట్టేసేసుకొని, ఎమ్రీ పేపర్తో నీట్గా కొట్టేసేసుకొని పెయింట్ వేసుకుంటే ట్రక్ మాత్రం నెంబర్ 1 ఉంటుంది. ఇది వచ్చి టెలిఫోన్ షీట్లు, ఇది అల్యూమినియం షీట్, ఇది వచ్చి అల్యూమినియం షీటు, అది వచ్చి టెలిఫోన్ ప్లాట్ఫారం. ఈ ట్రక్ ఇదైనా సరే బాగా తుప్పెక్కింది కదా అన్న అనుకుంటారు. తుప్పెక్కడం అంటే మీరు ఏంటంటే ఏం లేదు, ఇట్లా ఎమ్రీ పేపర్ పెట్టి గీరేసేసుకోవడం, చక్కగా మట్టి కోటింగ్ వేసుకొని ఒకసారి తర్వాత మళ్ళీ పెయింట్ వేసేసుకుంటే మనకి చక్కగా నీట్గా మంచి ట్రక్లా కనపడుతుంది. ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్లో ట్రక్కు. ఇప్పుడు కొత్త ట్రక్ కట్టేయాలంటే చాలా అవుతున్నాయి డబ్బులు, కొత్త ట్రక్ కట్టేయాలంటే చాలా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ మెస్ ఉండి ఈ టెలిఫోన్ ప్లాట్ఫారం అల్యూమినియం షీట్లు నా 5 ఛానల్స్ వేయాలంటే
కొత్తది ఎందుకులే అనుకొని కొంచెం పాతదాన్నే కొంచెం తీసుకొని బాగు చేయించుకుందాం అనుకున్న వాళ్ళకైతే ఈ ట్రక్ అయితే యూజ్ అయిద్ది.
కాకపోతే మనకి చీప్ అండ్ బెస్ట్లో కావాలనుకుంటే ఈ ట్రక్ అయితే బాగానే ఉంది. ఈ ట్రక్ మీకు ఇంకా క్లియర్గా కావాలనుకుంటే క్లియర్గా చూపిస్తాను. మీకు ఈ ట్రక్ ఏదైనా నచ్చిందనుకోండి, నచ్చితేనే మీకు కావాలనుకుంటేనే ఫోన్ చేయండి. మేస్త్రి గారి నెంబర్ అయితే మామూలుగా మన టైటిల్ మీద పెడతాను మేస్త్రి గారి నెంబర్. మీకు ఈ ట్రక్ కావాలనుకుంటే ఫోన్ చేయండి. షీట్లు చెప్పాను కదా, ఈ అల్యూమినియం షీట్లు లోపల 5 ఛానల్స్ ఉంటాయి. ఒక చిన్న ఛానల్ ఉంటుంది, మిగతా మొత్తం 4 బార్ ఛానల్లో, అవి 5 అడుగుల ఛానల్లో చిన్నది వచ్చి ఒకటి 3 అడుగుల ఛానల్ ఉంటుంది. ఇదిగో ట్రక్కు, ఇక్కడ మీరు కట్టించుకోవాల్సిందల్లా ఈ మొక్క వరకు, ఇక్కడ వరకు, ఏడ వరకు బాగానే ఉంది, ఇక్కడ వరకు తీపిచ్చేసుకోవటం. ఇలా ఏడ మొక్క పడుద్ది ఇట్ట. తర్వాత ఇక్కడ నుంచి ఈ మొక్క తీపిచ్చేసుకోవటమే. ఇగో ఇది ఉంది కదా, అక్కడ దాకా తీపిచ్చేసుకోవటం, ఈ బారు బారు వేయించేసుకోవటం. ట్రక్ అంతా మిగతాదంతా బాగానే ఉంది. ఇగో అల్యూమినియం షీట్లు, వీటికి ఏమి లేదు. చెప్పాను కదా ఇందాక, మీరు ఎమ్రీ పేపర్ వేసి చేపించేసుకోవటం, ఎమ్రీ పేపర్ వేసి కొట్టేసుకొని మీరు ట్రక్ ఎక్కిచ్చేసుకోవటమే, చక్కగా నీట్గా ఉంటుంది. ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్లో చెబుతున్నాను. మన ఓనర్ కమ్ డ్రైవర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైనా ట్రక్కులు లేని వాళ్ళు, ఏదైనా ట్రక్కు పాడైపోయిన వాళ్ళు, ఇప్పుడు కొత్త ట్రక్ కట్టియాలన్నా చాలా అయింది కాబట్టి ఇప్పుడు మీకు చీప్ అండ్ బెస్ట్లో మేస్త్రి దగ్గర ఉంది ట్రక్కు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మన ఇది వచ్చి మేస్త్రి షెడ్ వచ్చి మన విసనపేటలో పుట్రాల రూట్లో ఉంటుంది. ఊరు బయట వికాస్ కాలేజీ దాటాక లెఫ్ట్లో కనపడుతూనే ఉంటుంది ఈ ట్రక్కు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అవి నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు ఏదైనా రేట్ ఏమైనా కావాలనుకుంటే రేటు మీ దగ్గర ఉన్న ట్రక్ ఇచ్చేసైనా ఈ ట్రక్ తీసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు మీ దగ్గర పాత ట్రక్ బాగా పాడైపోయింది అనుకోండి, ఆ ట్రక్ ఇచ్చిన తర్వాత ఈ ట్రక్ అయినా ఇస్తారు. లేదంటే డైరెక్ట్గా ఈ ట్రక్కే మాకు కావాలనుకుంటే ఈ ట్రక్ అయినా ఇచ్చేసేస్తారు. మంది ఇచ్చి మన ట్రక్ ఇచ్చి ఈ ట్రక్ వేసుకెళ్తాం అయితే ఒక రేటు. అసలు మందేం లేదు, మాకు ఈ ట్రక్కే మేము ఈ ట్రక్కే తీసుకెళ్ళిపోతాం, మాదేమనంటే ఒక రేటు. ఈ రెండు రేట్లలో మీరు ఏదైనా రేటు మాట్లాడుకోవచ్చు. సుమారు ఎంత చెబుతారో నేను ఆ ఐడి మీద నేను మామూలుగా మనం రాసే టైటిల్ మీద అయితే నేను నెంబర్ పెడతాను, మేస్త్రి గారి నెంబర్. ఆ మేస్త్రి గారికి అయితే మీరు ఫోన్ చేయండి.
ఏంటంటే ట్రక్కు అవసరం అయితేనే మేస్త్రి గారికి మీరైతే ఫోన్ చేసి కనుక్కోండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి. Bye friends, bye.